అలాగే విశేషం, Pulivendula ZPTC ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద కొన్ని సర్వేలు అంచనా వేశాయి. ఆ అంచనాలు ఒక గ్రాఫ్లో సోషల్ మీడియాలో తిరుగుతుంది. మరి ఆయా సంస్థలు నిజంగా చేశాయా లేదంటే సోషల్ మీడియాలో వాళ్ళు దాన్ని క్రియేట్ చేసి చేశారా అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. కాకపోతే సోషల్ మీడియాలో ట్విట్టర్లో కానీ లేదా ఫేస్బుక్లో కానీ లేదా ఇతర వేదికల మీద బాగా ట్రోల్ అవుతుంది గత 24 గంటల నుంచి. ఆ సర్వేలు ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ఇది ఆ survey report. Pulivendula ZPTC prepoll survey, TDP ప్రభంజనం ఖాయం అని చెప్పి చెప్తున్నారు. సో kk సర్వేను మనం చూసాం. అంత మాత్రం చేత అదేదో 100% kk survey చేశాడు కాబట్టి అది రాజముద్ర వేయాల్సిన అవసరం లేదు. కారణం, ఢిల్లీ ఫలితాల్లో ఆయన ఫెయిల్ అయిపోయాడు. ఢిల్లీ ఫలితాల్లో ఆయన అంచనా వేయలేకపోయారు. హర్యానా ఫలితాల్లో ఆయన అంచనా వేయలేకపోయారు. ఒక్క సక్సెస్ అయింది మాత్రం ఆంధ్రప్రదేశ్లో, అలాగే మహారాష్ట్ర, ఈ రెండింటిలో సక్సెస్ అయ్యారు సర్వేలు చేసి. అలాగే రెండు రాష్ట్రాల్లో ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఆయన సర్వే చేసినంత మాత్రం రాజముద్ర కాదు. బట్ ఆయన పేరు పైన kk survey తోటి తెలుగుదేశం పార్టీ 65% గెలవడానికి అవకాశం ఉందని చెప్పి ప్రీపోల్ సర్వేలో చెప్పారు. 35% మాత్రం ycp కి ఉందని చెప్పారు. అలాగే ఆత్మసాక్షి, ఇది కూడా పూర్తిగా నమ్మడానికి లేదు. ఏ సర్వేని కూడా మీరు పూర్తిగా నమ్మాల్సిన అవసరం లేదు. జస్ట్ వాళ్ళ పేర్లతోటి ప్రొజెక్ట్ అవుతున్నటువంటి ఈ వీడియో, ఈ చార్ట్ను మాత్రం నేను చూపిస్తున్నా. ఇది కూడా ఈ ఆత్మసాక్షి, kk survey, ara mastan విడుదల చేశాడని చెప్పి నేను చెప్పట్లేదు మీకు. వాళ్ళ పేర్లతోటి గ్రాఫ్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, అది మాత్రం నేను చూపిస్తున్నాను మీకు. సో ఆత్మసాక్షి 62% తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. 38% మాత్రం ycp అని చెప్తున్నారు. అలాగే ara mastan Survey 52% అని చెప్పి అంటున్నారు. 48% ycp అంటున్నారు. 52% తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. సో Pulivendula ప్రజా తీర్పు, మారెడ్డి లతారెడ్డి గెలిచే అవకాశం ఉంది, బీటెక్ రవి సతీమణి అని చెప్పి చెప్తున్నారు. సో ara mastan అయితే నువ్వు అని అన్నట్టు ఉందన్నట్టుగా చెప్తున్నారు. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ 4% ఎక్కువగా ఉంది గెలవడానికి. బట్ వన్ సైడ్ వార్ అన్నట్టుగా kk survey కానీ ఆత్మసాక్షి సర్వే కానీ ఉన్నట్టు ఈ చార్ట్ యాజ్ it ఈస్గా సోషల్ మీడియాలో వివిధ ప్లాట్ఫామ్స్లో వైరల్ అవుతుంది. కానీ ఈ సర్వే సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరు కూడా దీన్ని ఇప్పటి వరకు మాది కాదని కానీ మాది అని కానీ చెప్పలేదు. సోషల్ మీడియాలో మాత్రం వైరల్ అవుతుంది. ఏ సర్వేని మనం నమ్మడానికి లేదు. ara mastan Survey 2024లో కంప్లీట్గా రివర్స్ అయింది. సో అది కంప్లీట్గా రివర్స్ అయ్యి అసలు జగన్మోహన్ రెడ్డి గారు 11 స్థానాలకు పరిమితం అయిపోయారు ara mastan Survey. సరే, ఆత్మసాక్షి Survey కూడా అంతే, అలాగే kk survey కూడా అంతే. దేన్ని మనం 100% నమ్మి బెట్లు కట్టుకోవడానికి లేదు. కానీ ఈ సర్వేల కారణంగా బెట్లు కడుతున్నారు. ఇది చాలా ప్రమాదకరం. సర్వేలు రిలీజ్ చేస్తుంటారు, ప్రీపోల్ సర్వేలు అని చెప్పి రిలీజ్ చేస్తుంటారు. ఈ ప్రీపోల్ సర్వేలను బేస్ చేసుకుని బెట్లు కట్టుకొస్తున్నారు. గత ఎన్నికలు 2024 ఎన్నికల్లో కూడా కొన్ని వేల కోట్ల రూపాయల బెట్టింగ్ జరిగింది ara mastan Survey వచ్చిన తర్వాత. ara mastan Survey రాకముందు అంత బెట్టింగ్ హవా ఉండేది కాదు 2024 ఎన్నికల్లో. బట్ ara mastan ఎప్పుడైతే Survey ఇచ్చారో అప్పుడు వేల కోట్ల రూపాయల బెట్టింగ్ జరిగింది అనేది పొలిటికల్ సర్కిల్స్లో బాగా వినిపిస్తుంది. సో ఇప్పుడు పులివెందుల ప్రీపోల్ సర్వేలో తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి సర్వేలన్నీ చెప్తున్నాయనేది ఒక చార్ట్ ఒకటి విడుదలైంది. దీన్ని చూసి మీరు బెట్టింగ్లు కట్టవద్దు అనేది మాత్రం నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. బట్ పులివెందుల్లో మాత్రం పోటీ నువ్వా నేను అన్నట్టు ఉంది. ఎందుకు ఉంది అని అంటే 30 సంవత్సరాల తర్వాత ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరుగుతుంది. ఇప్పటి వరకు అక్కడ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతూ వస్తూ ఉంది. అంటే వైఎస్ ఫ్యామిలీ హవా కొనసాగుతుంది పులివెందుల్లో, ప్రత్యేకించి పులివెందుల జడ్పీటీసీకి సంబంధించి. అయితే అంత మాత్రం చేత తెలుగుదేశం పార్టీ బలహీనంగా లేదు. 2016లో జరిగినటువంటి జడ్పీటీసీలో అక్కడ పోటీ లేకపోయినప్పటికీ, ప్రచారం చేయనప్పటికీ కూడా దాదాపు 2000 చిల్లర పైగా ఓట్లు వచ్చాయి అప్పట్లో. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2021లో పోటీ పెట్టినప్పుడు ఏకగ్రీవంగా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచారు. మరి అంత ఏకగ్రీవంగా గెలిచిన చోట ఇవాళ నామినేషన్ వేయటానికి 13 మంది బయటకు వచ్చారని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద లేదంటే వైఎస్ ఫ్యామిలీ మీద వ్యతిరేకత ఉంది అనే దానికి అది సంకేతం. ఇప్పుడు ఒంటిమిట్ట అలాగే పులివెందుల రెండు జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఉప ఎన్నికలు. ఒంటిమిట్ట 30,000 ఓట్లు పైగా ఉన్నాయి, అదే పులివెందులో 15,000 ఓట్లు ఉన్నాయి. మరి పులివెందుల వైపు ఎందుకు చూస్తున్నారు అందరూ అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం కాబట్టి, ప్లస్ జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ భవిష్యత్తు కూడా దాని మీద ఆధారపడి ఉంది. ఇన్ కేసు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు ఏవి నమ్మడానికి లేదు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద అనేటువంటి అభిప్రాయం వస్తుంది. అందుకే దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా అక్కడ ప్రచారానికి రాకపోయినప్పటికీ ఆయన దూతలు చాలా సీరియస్గా అక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే భారీగా డబ్బు పంపిణీ కూడా జరుగుతుంది. At the same time Telugu Desam party కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ పెట్టారంటే ఖచ్చితంగా గెలిచి తీరుతారనే నమ్మకం ఉంది అక్కడ. కుప్పంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని ఓడించారు కాబట్టి ZPTC ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడించాలి అనేటువంటి పట్టుదల ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా బలంగా ఉంది. అందుకే Pulivendula ZPTC ఎన్నిక అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి జనరల్ ఎలక్షన్ అంతా హైప్ క్రియేట్ అయింది. ఆ హైప్లో బెట్టింగ్ రాయిళ్ళు, బెట్టింగ్లు కట్టుకునేటువంటి వాళ్ళు కూడా ఎక్కువయ్యారు. కానీ సామధాన భేద దండోపాయాలు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు తెలుగుదేశం పార్టీ ఉపయోగిస్తూ ఉన్నాయి. ఆ క్రమంలో అనేక మంది మీద అక్కడ పోలీసులు కేసులు కూడా పెట్టారు. ఘర్షణ వాతావరణం కూడా నెలకొంది. పోలింగ్ కేంద్రాల్లో భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఇప్పటికే భారీగా పోలీసులు ఏర్పాటు చేసి ప్రశాంతమైన వాతావరణంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అని చెప్పి అక్కడ ఉన్న సిబ్బంది పనిచేస్తున్నారు. గతంలో ఎప్పుడు ఇంత స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వెసులుబాటు పులివెందుల నియోజకవర్గంలో లేదు అనేటువంటి అభిప్రాయం ఎక్కువ మందిలో ఉంది. అందుకే ఈసారి స్వేచ్ఛగా ఓటు వేసే హక్కు కల్పిస్తుంది ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఎలక్షన్ కమిషన్ అని చెప్పి ఇప్పుడు ప్రచారం జరుగుతున్నటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ అక్కడి నుంచి గెలిచే అవకాశం ఉందని చెప్పి సర్వేలన్నీ చెప్తూ ఉన్నాయి, Survey అంచనాలు వేస్తూ ఉన్నాయి. పైగా ప్రభుత్వంలో ఉండేటువంటి పార్టీ గెలవడం స్థానిక సంస్థలు అనేది కేక్ వాక్, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. పైగా ఓటర్ కూడా ఆలోచిస్తారు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేస్తే వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటి, లేదా తెలుగుదేశం పార్టీకి వేస్తే గెలిచి వస్తే వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అనేది ఆలోచిస్తారు ఓటర్ కూడా. సో ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి ఓటేస్తే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. ఇన్ కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేస్తే కనుక ఏంటి ఉపయోగం అని అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించడానికి పనికి వస్తుంది తప్పితే ఆ ఫలితం ఇంకో దానికి పనికిరాదు. కాబట్టి ఇవన్నీ ఆలోచించే తటస్థ ఓటరు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతారనేది సర్వేల యొక్క సారాంశం. అందుకే సర్వేలు మూకుమ్మడిగా వన్ సైడ్ వారు ఉంటుంది, తెలుగుదేశం పార్టీ పులివెందుల ZPTC ఎన్నికల్లో గెలవబోతుంది అని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ అంచనాలు కరెక్ట్ కాబోతున్నాయా, వాళ్ళ అంచనాలుకి భిన్నంగా ఫలితాలు ఉండే అవకాశం ఉందా, దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.